హాయ్ చంటి, బాలయ్య బాబు సాంగ్ అయితే రిలీజ్ అయింది, ఎలా ఉంది?
నమస్కారం నమస్కారం. బా బాలకృష్ణ సాంగ్ అయితే రిలీజ్ అయ్యే సాంగ్ మాత్రం చాలా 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 బాగుంది. దుమ్ము తెలియ బాలకృష్ణ దుమ్ము ఓ జాజికాయ జాజికాయ జాజికాయలే ఓ జాజికాయ జాజి సాసు ఆ తోబి తోట తోబి తోట సాంగ్ మాత్రం అదిరిపోయిందమ్మా. మా అది హీరోయిన్ పేరు, ఆ హీరోయిన్ హీరో పాట చాలా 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 బాగుంది.
పాట ఎలా ఉంది చెప్పు.
దు దుమ్ము దు బాలకృష్ణ దుమ్ము దులిపాడబ్బా. జై బాలయ్య.
బీజిఎం ఎలా ఉంది?
దీని దీని మాత్రం చాలా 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 బాగుంది. అదిరి లుక్ అయితే అది అదిరిపోయింది.
తమన్ గారు ఎలా కొట్టారు మ్యూజిక్?
తమన్ గారు అయితే సూపరు. చూస్తే పిచ్చి మెంటలకి మెంటలకి పోతుంది, చాలా చాలా పిచ్చికి పోతుంది. చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. లుక్ అయితే అది అదిరి అదిరిపోయింది.
థియేటర్ థియేటర్లు ఎలా ఉండబోతుంది?
థియేటర్లో బాలకృష్ణ అఖండ టూ అఖండ టూ రాబోతుంది డిసెంబర్ ఐదో తారీఖు. దద్దరగిలి దద్దర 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 వెళ్ళి వెళ్ళిపోతుంది. జై బాలయ్య.
ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తావు?
బాలకృష్ణ
ఈ సాంగ్ ట్రోల్ చేసే వాళ్ళకి.
దయచేసి ఈ సాంగు ట్రోల్ చేయకండి. ఈ సాంగ్ మాత్రం పక్కా ఇటు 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 కొట్టాల. ఈ సాంగ్ పక్కా హిట్ అవ్వాలి. జా బాలయ్య డాన్స్ మాత్రం కచ్చబ్బా.
బాలయ్యబాబు డ్యాన్స్ ఎలా ఉంది?
బాలకృష్ణ జై జై బాలయ్య. చాలా చాలా బాగుంది. లుక్ అయితే చాలా చాలా బాగుంది.
హీరోయిన్ బాగుందా?
హీరోయిన్ సూపర్ కత్తబ్బా. హీరోయిన్ సో కోరేగా మాత్రం కోరేగా కోరేగా చాలా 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 బాగుంది.
కొరియోగ్రఫీ ఎలా ఉంది? మ్యూజిక్
మ్యూజిక్ మాత్రం అబ్బా జాజికాయ జాజికాయ జాజికాయలు చాలా చాలా బాగుంది. లుక్ అయితే అదిరి అదిరిపోయింది. లుక్ అయితే అదిరిపోయింది. బాలకృష్ణ అంటే ఒక పవరు. బాలకృష్ణ ఒక బాలకృష్ణ అంటే ఒక సింహం, ఒక దేవుడైనా. బాలకృష్ణ మించింది ఏది లేదు.
బాలయ్యబాబు ఫ్యాన్స్ అందరికి నువ్వు చివరికి ఒక్క మాట ఏం చెప్తావు?
బాలకృష్ణ ఫ్యాన్స్ అందరూ కూడా సినిమాలు చూడండి. బాలకృష్ణ అవమానించకూడదు, బాలకృష్ణ ఎంత ఎంచ ఎంచపరచకూడదు. బాలకృష్ణ దేవుడు దేవుడైనా బాలకృష్ణ మించింది ఏది లేదు. జై బాలయ్య.
సౌండ్ కొడుతుంటే యూట్యూబ్లో చూస్తేనే గూస్ బంప్స్ వస్తున్నాయి.
కానీ ఆ డైలాగ్ మాత్రం బాలకృష్ణ చెప్తుంటే అబ్బబ్బబ్బా అందరికీ ఇది ఇది అబ్బా. సౌండ్ కంట్రోల్ పెట్టుకో, సౌండ్ కంట్రోల్ పెట్టుకో. ఏ సౌండ్కి నవ్వుతాను, ఏ సౌండ్కి నవ్వుతాను నాకే తెలియదు, ఊహ కూడా తెలీదు. చాలా బాగుంది Look అయితే.
ఓకే, thank you.